హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC aspirants base చేసుకొని మరి ఆల్రెడీ ఫైనల్ కీ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ ఫైనల్ కీ బేస్ చేసుకొని ఏవైనా OBJECTIONS పెట్టుకోవచ్చా? నెక్స్ట్ నార్మలైజేషన్ ప్రాసెస్ ఎప్పుడు యాడ్ అవుతుంది, రిజల్ట్ రావడానికి ఎప్పుడు అవకాశం ఉంది, ఈ త్రీ టాపిక్స్ మాత్రము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే DSCకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, యాడ్ కాగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫస్ట్ ఫైనల్ కీ బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము. మరి ఫైనల్ కీ బేస్ చేసుకొని చాలా మంది అసలు మేము ఫైనల్ కీ ఎలా చెక్ చేసుకోవాలి అని క్వశ్చన్స్ అయితే చాలా మంది రైజ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, నేను ఆల్మోస్ట్ ఇప్పటికైతే 13th afternoon section base చేసుకొని కానివ్వండి, 17th morning section base చేసుకొని కానివ్వండి, ఏ ఏ బిట్స్ అంటే ప్రైమరీ కీకి ఫైనల్ కీకి ఏం వేరియేషన్ చేశారు, ఎన్ని బిట్స్ వేరియేషన్ చేశారు అనేది మీకు ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ 2 వీడియోస్ చేశాను. మిగతా షిఫ్ట్ల వాళ్ళకి కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ లోపు అయితే అన్ని షిఫ్ట్లు అయితే కంప్లీట్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంటే ప్రైమరీ కీ బేస్ చేసుకొని ఫైనల్ కీలో ఏ ఏ క్వశ్చన్స్ ఆప్షన్స్ చేంజ్ చేశారు, ఎన్ని యాడ్ కావడానికి ఆస్కారం ఉంది అనేది ప్రతిదీ మీకు వీడియో రూపంలో క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఫైనల్ కీలో OBJECTIONS పెట్టుకునేటువంటి అవకాశం ఉందా అంటే క్లియర్గా కన్వీనర్ కృష్ణారెడ్డి గారు క్లియర్గా చెప్పారు. ఏమనంటే బాగా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి ప్రతి క్వశ్చన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి ఫైనల్ కీ రిలీజ్ చేస్తున్నాము. ఫైనల్ కీలో ఎటువంటి OBJECTIONS పెట్టుకునేటువంటి ఆస్కారం అయితే అవకాశం అయితే కల్పించటం లేదు అని క్లియర్గా కన్వీనర్ గారు తెలపడం అయితే జరిగింది. మరి చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు, సార్ నేను అన్ని యాడ్ అవుతాయి అనుకున్నాను, ఇన్ని యాడ్ అవుతాయి అనుకున్నాను, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. ఫ్రెండ్స్, మన OBJECTIONS ఎన్ని పెట్టినా కానీ అన్ని యాడ్ అవుతాయి అని కాదు, నాకు తెలిసి 1-2 మార్కుల కన్నా ఎక్కువ యాడ్ కావు అని మీరు మన వీడియోస్ ఫాలో అయ్యేటోళ్ళు, మన ఛానల్ ఫాలో అయ్యేటోళ్ళకైతే 100% క్లియర్గా చెప్పాను. 1-2 కన్నా మార్క్స్ ఎక్కువగా యాడ్ కావు OBJECTIONS పరంగానే చాలా స్పష్టంగా చెప్పాను. సో చాలా షిఫ్ట్లకు ఇదే ప్రాసెస్ కూడా జరిగింది. అంటే అవుట్ ఆఫ్ సిలబస్ ని 99% కన్సిడర్ చేయరు అని మీకు ఆల్రెడీ ఫస్ట్లోనే వీడియోలో రూపంలో చెప్పాను. మల్టిపుల్ ఆప్షన్స్ కానివ్వండి, 100% క్వశ్చన్ రాంగ్ ఉంటే మాత్రమే కన్సిడర్ చేస్తారు. అది కూడా మనము 100% తప్పనుకున్నా కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ దగ్గర షీట్ ఇచ్చినప్పుడు వాళ్ళు చెక్ చేస్తారు క్వశ్చన్స్. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అకాడమీ బుక్ లో ఏదైతే ఉంటుందో అదే కన్సిడర్ చేస్తారు, ఇది 100% అయితే వాస్తవము. మరి ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ తప్పనుకుంటున్నాను, సో ఏదైనా క్వశ్చన్ ఒక షిఫ్ట్లో నేను అది పక్కాగా తప్పనుకుంటున్నాను, నాకు అది యాడ్ కాలేదు, కరెక్ట్గా ఇవ్వలేదు, ఇప్పుడు నేనేం చేయాలి అనేటువంటి మెసేజెస్ కూడా వస్తున్నాయి. ఫ్రెండ్స్, మనకు అబ్జెక్షన్స్కి అయితే రైట్స్ అయితే లేవు, క్లియర్గా మెన్షన్ చేశారు ఆల్రెడీ అఫీషియల్ సైట్లో. అంతకుముందు మనకు అబ్జెక్షన్ ఎంట్రీ అనేది ఉండేది. అబ్జెక్షన్ రిపోర్ట్ కింద అంటే response sheet, objection report, objection entry అనే ఒక ఆప్షన్ ఉండేది. అది నిన్న రిమూవ్ కూడా చేయడం జరిగింది. అంటే అబ్జెక్షన్ ఎంట్రీ అనేది లేదు. అబ్జెక్షన్ రిపోర్ట్ ఏంటి అంటే మన ప్రైమరీ కీలో ఏవైతే అబ్జెక్షన్స్ పెట్టుకున్నామో వాటి వరకు డిస్ప్లే అవుతాయి అంతే. సో ఇక్కడ మనకు మెయిన్గా ఒకవేళ ఖచ్చితంగా నేను రైజ్ చేయాలి అనుకుంటే మీకు అక్కడ ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారు కాబట్టి డిఎస్సికి సంబంధించి ఆ హెల్ప్ లైన్ నెంబర్కి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే మాత్రము షేర్ చేసుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా అయితే ఇస్తున్నా. సో మాకు మెసేజెస్ చేసి ఏం చేయాలి ఏం చేయాలంటే ఎవ్వరు ఏం చేయడానికి లేదు, అది ఫైనల్ కీ. సో అఫీషియల్గా గవర్నమెంట్ డిసైడ్ చేసుకొని ఎక్స్పర్ట్స్ ద్వారా ఒక కీ రిలీజ్ చేశారు, అదే ఫైనల్ కీ. దాంట్లో ఎటువంటి అబ్జెక్షన్స్ కూడా రైట్స్ లేవనేటువంటి న్యూస్ కూడా కన్వీనియర్ గారు తెలపడం అయితే జరిగింది. బట్ పక్కాగా మిస్టేక్స్ అనుకుంటే మీకు 100% కాన్ఫిడెంట్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్రాబ్లం ఏదైనా ఉంటే రైజ్ చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. ఇది ఫైనల్ కీ బేస్ చేసుకొని చెప్తున్నా. నెక్స్ట్ సెకండ్ కీ, మరి నార్మలైజేషన్. నార్మలైజేషన్ మీకు ఆల్రెడీ స్పష్టంగా చెప్పాను, ఫైనల్ కీలో 1 లేదా 2 మార్కుల కన్నా ఎక్కువ యాడ్ కావు అని నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఓకేనా, చాలా మంది అయితే యూట్యూబ్ ఛానల్లో చాలా మంది అయితే 5 మార్కులు యాడ్ అవుతాయి, 6 మార్కులు యాడ్ అవుతాయి, 3 మార్కులు యాడ్ అవుతాయి పలానా షిఫ్ట్ల కానీ కొందరైతే చాలా వరకు పిల్లల్ని ఆశ చూపించారు. సో ఒక్కొక్కరు 10, 20, ఒక్కొక్క సెక్షన్ అయితే 30 అబ్జెక్షన్స్ కూడా పెట్టారు. నేను స్పష్టంగా చెప్పాను చాలా వీడియోస్లో. ఆ అబ్జెక్షన్స్ తర్వాత కావాలంటే క్లోజ్ అయిన తర్వాత మన వీడియోస్ చూడండి కావాలంటే, క్లియర్గా చెప్పాను, 1 లేదా 2 మార్కుల కన్నా ఎక్కువ యాడ్ కావు అనేది స్పష్టంగా చెప్పాను, జెన్యున్గా చెప్పాను. సో అదే జరిగింది. నెక్స్ట్ నార్మలైజేషన్ అనేది మనకు నెక్స్ట్ స్టెప్. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మనకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే హెల్ప్ లైన్కి ఈ రోజే రైజ్ చేసుకోండి. ఎందుకంటే వన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రము దాన్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. సో నార్మలైజేషన్ ప్రాసెస్ నెక్స్ట్ అంటే మనకు డిఎస్సి స్కోర్ బేస్ చేసుకొని సో నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. తర్వాత మాత్రమే selected list అనేది రావడం అయితే జరుగుతుంది. సో నార్మలైజేషన్ నాకు తెలిసి అయితే ఈ వీక్లోనే జరుగుతుంది, ఈ వీక్లోనే జరుగుతుంది. I mean August first week, ఈరోజు 2వ తేదీ కదా, ఆల్మోస్ట్ ఫస్ట్ వీక్లోనే నార్మలైజేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. మెరిట్ లిస్ట్ అనేది 100% ఈ వీక్లోనే 100% రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంది అని మాత్రము స్పష్టంగా అయితే చెప్పగలము. సో ఫైనల్ కీలో అంత వేరియేషన్స్ ఏమి, కొన్ని షిఫ్ట్లకు 2 మార్కులు కూడా యాడ్ అయ్యాయి. I mean 17th morning చెప్పాను, 17th మార్నింగ్లో 4 బిట్స్, 4 బిట్స్ ని బేస్ చేసుకుని ఆన్సర్స్ చేంజ్ చేశారు. అవి చెక్ చేసుకోవాలంటే నిన్న ఈరోజు మార్నింగ్ ఒక 1 అవర్ బ్యాక్ వీడియో చేశాను, చెక్ చేసుకోండి. 13th afternoon section అయితే రెండు కీస్, రెండు బిట్ల పరంగా కీస్ అయితే చేంజ్ చేశారు. మిగతా కూడా చేస్తున్నా, దానికన్నా ముందు ఈ బిట్స్ ఎక్కువ మంది, ఈ పాయింట్స్ మీద ఎక్కువ మంది మెసేజెస్ చేస్తున్నారు కాబట్టి ఇవి చెప్తున్నా. అంటే ఓవరాల్ గా ఆగస్ట్ ఫస్ట్ వీక్ లోనే నార్మలైజేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి మనకు మెరిట్ లిస్ట్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. లేదా డైరెక్ట్ గా రిజల్ట్ అయినా రిలీజ్ చేయడానికి కూడా ఆస్కారాలు అయితే మనకైతే కనిపిస్తున్నాయి, డైరెక్ట్ రిజల్ట్ కూడా. So maximum first week result కూడా, మేబీ రిజల్ట్ కూడా ఫస్ట్ వీక్ మిస్ అయితే మాత్రము 100% సెకండ్ వీక్ లోనే రిజల్ట్ 100% ఫ్రెండ్స్ ఫస్ట్ వీక్ లోనే రావడానికి కూడా ఆస్కారం ఉంది. I mean 7వ తేదీలోనే రావడానికి ఆస్కారం ఉంది. ఇన్ కేస్ రిజల్ట్ ఫస్ట్ వీక్ లో మిస్ అయితే 100% సెకండ్ వీక్ లో అయితే రిజల్ట్ అయితే వస్తుంది. సో selected list అనేది ఆటోమేటిక్ గా ఇంకా మెరిట్ లిస్ట్ తర్వాత ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాకు సంబంధించి క్లియర్ గా ఎవరెవరు సెలెక్ట్ అయ్యారనేది స్పష్టంగా వెబ్సైట్ లో పెడతారు. అదే విధంగా ఏ ఏ డిస్టిక్, ఏ ఏ కేటగిరీలకు, ఏ ఏ కేటగిరీ పరంగా కట్ ఆఫ్స్ ఎంత పోయాయి అనేది కూడా క్లియర్ గా అఫీషియల్ సైట్ లో పెట్టడం అయితే జరుగుతుంది. సో నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం జస్ట్ గెస్సింగ్ ఫ్రెండ్స్, ఇది 100% అయితే కాదు, నేను చెప్తున్నా జస్ట్ గెస్సింగ్ పరంగా చెప్తున్నా. సో మనకు ఫైనల్ కీ రిలీజ్ అయింది, ఫైనల్ కీ వరకు మాత్రమే టైం పడుతుంది. ఎక్కువగా ప్రైమరీ కీకి ఫైనల్ కీకి ఇక్కడే ఎక్కువ టైం టేకెన్, టైం ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే ఏవైనా బిట్స్ ఉన్నాయి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి, ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ అయితే రిజల్ట్ చేంజ్ అవుతుంది. I mean రిజల్ట్కే ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ టైం తీసుకుంటారని మీకు స్పష్టంగా వీడియోలో కూడా చెప్పాను. 2 వారాలు పక్కాగా తీసుకుంటారని చెప్పాను. అంటే ఫైనల్ కీలో ఎక్కువ సమయం తీసుకుంటారు కాబట్టి అక్కడికి ఫైనల్ కీ కూడా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ స్టెప్లు అంత టైం పట్టేటివి కాదు. ఇంకా సింప్లీ ఇప్పుడు నార్మలైజేషన్ ఒక యూనిక్ ఫార్ములా బేస్ చేసుకుని నార్మలైజేషన్ అయిపోతుంది. నెక్స్ట్ ఏ డిస్టిక్ ఆ డిస్టిక్, ఇంకా గవర్నమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ ఇచ్చేసి డిఈఓ గారి చేతికి వెళ్ళిపోతే వాళ్ళు ఏ ఏ కేటగిరీకి ఏ ఏ ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు మొత్తము లిస్ట్ గవర్నమెంట్ పంపించేస్తారు. గవర్నమెంట్ అఫీషియల్ సైట్లో పెట్టడం అయితే జరుగుతుంది. దానికి మహా అయితే 2-3 రోజులు టైం అంతే. సో మనం మ్యాక్సిమము ఈ ఫస్ట్ వీక్ లో నార్మలైజేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి మెరిట్ లిస్ట్ వస్తుంటే వస్తాయి. సో లేదా డైరెక్ట్గా అయినా కానివ్వండి, రిజల్ట్ 100% మనకు first week in case miss అయితే సెకండ్ వీక్ లో రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకు స్పష్టంగా ఇక్కడ ఒకటి అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఏంటి అంటే ఆగస్టు 15th లోపు పోస్టింగ్ ఇవ్వడము ఇంపాసిబుల్.
సో చాలా మంది మనము ఆగస్ట్ 15కి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది అని అనుకున్నాము. బట్ ఆగస్ట్ 15కి ప్రాసెస్ కంప్లీట్ కావడము 100% పాసిబిలిటీ అయితే లేదు. సో మరి దీన్ని బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇంకా నెక్స్ట్ ఉండేటువంటిది ఏంటి? September 5th teachers day. అందులో DSC నోటిఫికేషనే కాబట్టి, టీచర్స్ కు సంబంధించిందే కాబట్టి సెప్టెంబర్ 5th మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్, ఓకేనా? సో ఇది మనకు సెప్టెంబర్ 5th posting ఇవ్వడానికి, అంటే పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వడానికి మనకు ఎక్కువగా సెప్టెంబర్ 5th అనేది టార్గెట్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆగస్ట్ 15 ఇంపాసిబుల్, ఏదో నాకు ఒక అకేషన్ ఉండాలి కాబట్టి మనం సెప్టెంబర్ 5గా మనము కన్సిడర్ చేయొచ్చు. మరి సెప్టెంబర్ 5th consider చేయాలంటే రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆన్లైన్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆన్లైన్ డాక్యుమెంట్స్ అనేటివి ఖచ్చితంగా వెరిఫికేషన్ ఉంటుంది. ఎందుకంటే అప్లై చేసేటప్పుడు మనం DSC apply చేసేటప్పుడు అప్లికేషన్ డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయమన్నారు. బట్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తర్వాత అయినా కానీ అప్లోడ్ చేయొచ్చు అనేటువంటి అవకాశం అయితే కల్పించారు. సో నెక్స్ట్ ఎవరైతే సెలెక్టెడ్ అవుతారో, సెలెక్టెడ్ లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత, I mean మొత్తం రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఖచ్చితంగా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి అని క్లియర్గా మనకు ఒక 4-5 రోజులు అయితే టైం ఇస్తారు. సో అక్కడ ఒక 4-5 రోజులు టైం తీసుకోవచ్చు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆన్లైన్. తర్వాత ఖచ్చితంగా ఆఫ్లైన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. సో కౌన్సిలింగ్ కూడా ఉంటుంది. వాటన్నింటికి ఒక 10 to 15 days time వేసుకున్నా, మొత్తం మీద ఒక 20 డేస్ టైం వేసుకున్నా కానివ్వండి, క్లియర్గా ప్రాసెస్ మనకు ఆగస్ట్ ఎండింగ్ కల్లా కంప్లీట్ అయిపోయి సెప్టెంబర్ 5th posting ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానివ్వండి, ఇంకా ఆగస్ట్ ఫస్ట్ వీక్ మిస్ అయితే సెకండ్ వీక్లో మనకు రిజల్ట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది జస్ట్ అజంప్షన్ మాత్రమే. బట్ నార్మలైజేషన్లో ఎన్ని పెరుగుతాయని మాత్రము ఎవరూ చెప్పలేరు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా మంది నార్మలైజేషన్ ఎన్ని పెరుగుతాయి, నార్మలైజేషన్ ఏమైనా పెరగడానికి అవకాశం ఉందా, మా జిల్లాకు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఇవన్నీ ఎవ్వరికీ తెలియదు ఫ్రెండ్స్. రిజల్ట్ వరకు అయితే 100% అయితే మీరు వెయిట్ చేయాల్సిందే. నార్మలైజేషన్ అనేది ఒక సెక్షన్ బేస్ చేసుకొని కాదు. సో మీ సెక్షన్లో వచ్చినటువంటి టాపర్స్ బేస్ చేసుకొని చెప్తారు, మీ సెక్షన్లో వచ్చినటువంటి అందరి మార్కులను కన్సిడర్ చేస్తారు, ప్రతి సెక్షన్లో ఉండేటువంటి ప్రతి సెక్షన్ పరంగా టాప్ 0.1% టాపర్స్ని కన్సిడర్ చేస్తారు. మొత్తం ఎంతమంది అయితే రాశారు, I mean SGT పరంగా అనుకోండి, అన్ని సెక్షన్ల పరంగా SGT వాళ్ళు ఎంతమంది రాశారు, వాళ్ళ యొక్క మార్క్స్ ఏంటి, అన్ని కన్సిడర్ చేస్తారు, మీన్ తీస్తారు, స్టాండర్డ్ డివియేషన్ తీస్తారు. అదొక యూనిక్ ఫార్ములా బేస్ చేసుకుని మీకు వెబ్సైట్లో కూడా పెట్టారు. దాన్ని బేస్ చేసుకొని ఒక ఫార్ములాతో అది అంటే అందరి స్కోర్లను బేస్ చేసుకొని, మీ షిఫ్ట్ స్కోర్ని బేస్ చేసుకొని, అన్నింటిని బేస్ చేసుకుని ఆధారంగా ఉంటుంది. కాబట్టి అందరికి ఎన్ని మార్కులు వచ్చాయో ఎవరికి తెలియదు, మీ షిఫ్ట్లో అందరికి ఏ మార్కులు వచ్చాయో ఎవరికి తెలియదు, మీ షిఫ్ట్లో టాప్స్ ఎన్ని మార్కులు వచ్చాయో ఎవరికి తెలియదు.
తెలియనప్పుడు మనము కట్ ఆఫ్స్ ఏ విధంగా పోతాయి అనేది ఎవరు చెప్పనీకి లేదు. నార్మలైజేషన్లో ఎన్ని పెరుగుతాయి అనేది కూడా 100% అయితే చెప్పడానికి అయితే లేదు అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా. ఇది మీరు అడిగినటువంటి 3 క్వశ్చన్స్ యొక్క 3 క్వశ్చన్స్ బేస్ చేసుకొని మీకు క్లియర్గా అర్థమైంటుంది అనుకుంటా. సో మన ఛానల్ DSCకి సంబంధించింది. మీకు ఎటువంటి అయినా డౌట్స్ ఉన్నా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే దానికి సంబంధించినటువంటివి మీకు ఒక వీడియో రూపంలో అందించడం అయితే జరుగుతుంది. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. Thank you.